శీర్షిక శబ్దం. రచన సిహెచ్ ప్రకాష్. పఠనం రవీంద్ర సూరి నామాల. శీర్షిక మరొక్కసారి శబ్దం. అణు విస్ఫోటనంలో, ఆవిరి సంఘటనంలో విశ్వంతో పాటు శబ్దం పుట్టింది. నిశ్శబ్దము ఒక శబ్దమే. నిశ్శబ్దం అంటే శబ్దం లేకపోవడం కాదు, చెవులు గ్రహించకపోవడం. శబ్దఛాయ ఒక నిశ్శబ్దం. అధ్వని, ధ్వని, ప్రతిధ్వని, ఎన్నెన్నో ప్రతిరూపాలు శబ్దానికి. వినాలనే కుతూహలం ఉంటే మౌనము ఒక శబ్దమే, మనస్సు ఒక శబ్దమే. చేతిలో స్వేచ్ఛా కరవాలం ఉంటే వాదము ఒక శబ్దమే, నినాదము ఒక శబ్దమే. యుద్ధం, బౌద్ధం, ఆకలి, అజీర్తి అంతటా శబ్దమే, అన్నింటా శబ్దమే. సముద్రపు హోరై ప్రతిధ్వనిస్తుంది, సంఘటిత పోరై ప్రతిఘటిస్తుంది. జననంలో, మరణంలో, మనిషి జీవితంలో ఉంది. అలల్లో, అక్షరాల్లో, అనంత విశ్వంలో, కలల్లో, కళల్లో, కళ్ళలో, ఉరుముల్లో, ఉషస్సుల్లో అంతటా ఉంది, అన్నింటా ఉంది. నాదంలో, అనునాదంలో, రాగంలో, అనురాగంలో అంతా శబ్దమే, అంతటా శబ్దమే. శిల కరగడము, కల చెరగడము, అల ఎగరడము, జలం మరగడము ఒక శబ్దమే. అగాధంలో ఉంది, ఆకాశంలో ఉంది, అంతా తానై ఉంది శబ్దం. రచన సిహెచ్ ప్రకాష్.